భారతదేశానికి పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు పదిహేనున స్వాతంత్ర్యం వచ్చింది. అలా స్వతంత్ర భారతదేశానికి ఒక బలమైన రాజకీయ రాజ్యాంగ వ్యవస్థ కావాలని ఆ బాధ్యతను ప్రపంచ మేధావి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్కి అప్పటి ప్రభుత్వం అప్పచెప్పడం జరిగింది. రాజ్యాంగ రచనకు రెండు సంవత్సరాల పదకొండు నెలల పద్దెనిమిది రోజుల సమయం పట్టింది. రాజ్యాంగ రచనకు అయిన ఖర్చు దాదాపుగా అరవై నాలుగు లక్షల రూపాయలు. ఇలా రచించిన రాజ్యాంగం పంతొమ్మిది వందల యాభై జనవరి ఇరవై ఆరున అమలులోకి వచ్చింది. ఆ రోజునే మనం గణతంత్ర దినోత్సవంగా జరుపుకుంటాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.